ఎవరైతే లైవ్ చూస్తున్నారో దయచేసి అందరూ లైక్ కొట్టండి. సో that అందరికీ సజెషన్‌లో వెళ్తుంది. ఎవరైనా మన సబ్‌స్క్రైబర్‌లు ఉంటే వాళ్ళకందరికీ ఇన్ఫర్మేషన్ వెళ్తుంది. So that they can join this call. Please అందరూ ఎవరైతే లై ఆన్‌లైన్‌లో ఉన్నారో అందరూ లైక్ కొట్టండి. సో that ఇది సజెషన్‌లో వెళ్తుందన్నమాట. ఈ video. Okay. Hi foodie news. Morning, morning. Okay. Rohit మామ, నాకు ఇంకో డౌట్ ఆహ్, నాకు గ్రాడ్యుయేషన్ తర్వాత వన్ ఇయర్ గ్యాప్ ఉంది. అప్పుడు దాన్ని one year fake and one year genuine పెట్టుకొని ఫైల్ చేసుకోవచ్చా అప్పుడు పీఆర్‌కి? ఫేక్ అంటేనే అసలు రావద్దండి. ఫేకే అసలు పెట్టుకోవద్దండి. ఈ ఫేక్ అనే కాన్సెప్టే మీరు స్ స్టాప్ చేయండి. మీ ఆలోచించే విధానం రాంగ్. ఫేక్ పెట్టుకొని ఇక్కడికొచ్చిన తర్వాత కూడా ఒకవేళ మీరు పీఆర్ పైన ఉన్న మీరు పీఆర్ వచ్చింది. పీఆర్ మధ్యలో మీరు ఫేక్ అని తెలిసినా సరే మీ మీ పీఆర్‌ని తీసేస్తారు వాళ్ళు. అది అర్థమైందా? సో, జెన్యూన్‌గానే ట్రై చేయండి. జెన్యూన్‌గా ట్రై చేస్తే మీకొస్తే ఫైన్. ఒకవేళ జెన్యూన్‌గా రానప్పుడు ఏమొచ్చినా సరే రేపొద్దున మనం భయం భయంగా ఉండాల. కొందరికైతే సిటిజన్‌షిప్ వచ్చినప్పుడు కూడా ఏదైనా ప్రాబ్లమ్ వస్తే ఖచ్చితంగా వాళ్ళు మిమ్మల్ని సిటిజన్‌షిప్ తీసేసినా ఆశ్చర్యం లేదు. ఎందుకంటే ఎవ్రీథింగ్ జెన్యూన్‌గా ఉండాల. మన ఎడ్యుకేషన్ గాని, మన సర్టిఫికేట్స్ గాని, మనము అప్లై చేస్తున్న విధానం ఇవన్నీ జెన్యూన్‌గా ఉంటేనే ఈడ మీకు ఫారిన్ కంట్రీస్‌లో వర్క్ అవుతుంది. ఎంతో కష్టపడి ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టుకొని ఇక్కడ జాయిన్ అయిన తర్వాత రేపొద్దున ఎవరన్నా అనాలిసిస్‌లో లేకుంటే ఇన్వెస్టిగేషన్‌లో మీది ఫేక్ అని పట్టుబడినారనుకోండి. It's waste of time కదా! మీ పీఆర్ క్యాన్సిల్ అవుతుంది. వాళ్ళు మీకు కెనడాకి రాకుండా చేస్తారు. మీరు యూఎస్‌కి వెళ్ళలేరు. ఏ దేశానికి వె ఆహ్, మెయిన్‌గా ఈ నార్త్ అమెరికా సంబంధించిన కంట్రీస్ ఏవైతే రిలేషన్‌షిప్ ఉన్నాయో వాళ్ళకి అన్ని కంట్రీస్‌కి వెళ్ళలేరు. ఇవన్నీ ఎందుకు ప్రాబ్లమ్స్? హ్యాపీగా మీకు ఎంతుందో అంత పెట్టుకోండి. వస్తే రండి. లేకపోతే హ్యాపీగా మీరు ఎక్కడైతే ఉన్నారో అక్కడ ఉండమని నా suggestion Rohit. Where in Canada you live? Hi foodie news. I am in Hamilton. హామిల్టన్‌లో ఉంటాను నేను. ఓకే. That's it. అన్ని క్వెషన్స్‌కి అప్పుడే ఆన్సర్ చేశాను. సో, ఇంకా నేను చాలా వీడియోస్ పెడతాను. అందరికి ఇంకా అంటే సీ ఒకటి కెనడా గురించే వీడియోస్ పెడితే చాలా మటుకు మనకు వ్యూస్ కూడా ఎంత మంచి మంతి ఎంత మంచి కంటెంట్ పెట్టినా సరే వ్యూస్ పెద్దగా మనకు వెయ్యి, రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు వస్తున్నాయి. సో, ఇప్పుడు కొంచెం కంటెంట్‌ని కొంచెం మార్చి కొంచెం అబ్రాడ్ పరంగా కొంచెం చెప్దాము. కొంచెం ఇంకా జనరల్ ఇంకా జనరిక్‌గా వెళ్దామని. ఎందుకంటే ఇప్పుడు ఈ ఎవరైతే వ్లాగులు చేస్తారో, ఇంట్లో వంటలు ఏమున్నాయో, తర్వాత బయట ఎలాగుంది, అలాగుంది చూపించే వాళ్ళకి వ్యూస్ ఎక్కువున్నాయి గానీ, మనం ఎడ్యుకేషన్ పరంగా ఏం చెప్పినా సరే మనకు పెద్దగా వ్యూస్ లేవు. సో, అందుకే మన కంటెంట్ కూడా కొంచెం మార్చాలని ట్రై చేస్తున్నాను. సో, అందుకే ఆ విషయం కూడా మీకు ఆన్‌లైన్‌లో చెప్దామని వచ్చాను. సో, ఇప్పటి నుంచి నా దగ్గర కేవలం ఇమిగ్రేషన్ గురించి చెప్తే ఏ ఒక పది మందికో, పదిహేను మందికో ఉపయోగపడుతది. మహా అంటే ఒక వెయ్యో, రెండు వేలు వస్తది. ఎవరికి ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటది చెప్పండి? ఎప్పుడైనా సరే education is always not so interesting subject. But చాలా రోజుల నుంచి నేను ఆహ్, వీడియోస్ చేస్తున్నాను. బట్ ఇప్పుడిప్పుడే కంటెంట్ కొంచెం మారుస్తున్నాను. డైలీ నాకు ఏదైతే మైండ్‌లో అనిపిస్తదో అది ఆహ్, వీడియోస్ చేద్దామని. తర్వాత ఎవరైనా సబ్‌స్క్రైబర్‌లు మనల్ని క్వెషన్‌లు అడిగితే ఆ క్వెషన్‌లు కూడా ఒక వీడియో రూపంలో చేస్తున్నాను. ఓకే. ఇంకా Kumar, hi Kumar. Okay. Hi food news. మీ పేరేం పేరు నాకు తెలియదు. మీ మీ పేరు హాయ్ ఫుడ్ న్యూస్ ఉంది. I am from Ontario, Mississauga. మిస్సాగోలో ఉంటే how are you? మీ పేరేం పేరు? మిస్సాగో నేను మిస్సాగో సంబంధించిన వీడియోస్ కొన్ని పెట్టాను. ఆహ్, మిస్సాగోలో వన్ ట్వంటీ కే, హండ్రెడ్ కే వస్తే ఎలాగ మనం ఇక్కడ లైఫ్ ఉండొచ్చా? లైఫ్ ఎలా ఉంటది? ఎంత సాలరీ మిగులుతది అని చెప్పేసి. ఆహ్, ఎవరైనా సరే లైవ్‌కి రావాలని చెప్పండి. I can give the link link ఇచ్చాను. మీరు ఎవరైనా సరే లైవ్ జాయిన్ కావచ్చు. So that I can speak to you. Okay. ఆహ్, Kiran, hi Kiran. Srinivas, Mamidisetti Srinivas, good thought మామ. Thank you. Pavan Kumar, hi Pavan. ఆహ్, ఇంకా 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 ఏమైనా డౌట్స్ ఉన్నాయా ఇంకా? ప్రస్తుతానికి కెనడా ఎలాగుంది అని చాలా మంది నన్ను అడుగుతుంటారు ఎప్పుడు మాట కెనడా. సో, దాని గురించి కూడా జనరిక్‌గా మీకు ఆన్సర్ చెప్తాను. కెనడా ఎలాగుందంటే, సీ, అన్ని దేశాల్లో పరిస్థితులు బాలేవు. కెనడాలో ఇంకొంచెం బాలేదు. ఎందుకంటే కెనడాలో మనకు హౌసింగ్ ప్రైజెస్ పెరగడం వల్ల కొంచెం నెగటివిటీ ఎక్కువుంది. పార్ట్ టైమ్ జాబ్స్ లేవు ఇక్కడ. చాలా మంది మన ఇండియా నుంచి చాలా మంది స్టూడెంట్స్ వచ్చారు. వాళ్ళు చాలా మంది హౌస్‌ఫుల్ అయిపోయారు. హౌస్‌ఫుల్ సంబంధించిన ఒక వీడియో చేశాను నేను ఆల్రెడీ. సో, ఇక పార్ట్ టైమ్ జాబులు లేవు. లోకల్‌గా ఉండే కెనడియన్స్ కూడా జాబులు దొరకట్లేదు. మన వాళ్ళని చూసి వాళ్ళకి కూడా కోపం వస్తుంది. ఇవి అంతా అంతా వీళ్ళే ఉన్నారని చెప్పేసి. సో, అంత నెగటివిటీ ఎక్కువుంది కెనడాలో. ఆహ్, బట్ నెగెటివ్ నుంచి మనం పాజిటివ్ వెతుక్కొని జీవించాలా. That's what my take on this. So, ఇంకా okay. Shabeena, please send me the link. Okay. Link link ఒకసారి ఇంకోసారి పేస్ట్ చేస్తున్నాను. ఆహ్, స షబీనా మీకు లింక్ ఇచ్చాను. You can join. నన్ను రిక్వెస్ట్ పంపిస్తే నేను మిమ్మల్ని జాయిన్ చేపిస్తాను. చెప్పేసి.